ఇప్పుడు ఆయన్ని సిలువ వేస్తున్నప్పుడు ఆయన ఏమంటారంటే, క్షమ అంటే మీరు ఇందాక అడిగారు.
ప్యాషన్ ఆఫ్ the Christ చూసినప్పుడు నాకు ఇంగ్లీష్ రాదు, ఒక్క ముక్క అర్థం అవుతుంది.
ఓకే,
కానీ చూస్తూ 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 ఉంటే ఫస్ట్ బాధేసింది, తర్వాత భయం వేసింది, తర్వాత ఆయన మనకి ఏం నేర్పించాలనుకుంటున్నారో అది.
ఓ అదే యాక్చువల్గా నేర్చుకోవాల్సినది అదే.
మంచినీళ్ళు ఇస్తే బాగుంటుంది, మంచినీళ్ళు ఇస్తే బాగుంటుంది అనిపించింది చాలా ఆయనకి. ప్రభువుకి ఒక పెద్ద గిన్నెతో మంచినీళ్ళు తెచ్చి ఇవ్వచ్చు.
ఆయన అందులో I thirst అంటారు, దానికి ఒక ఆంతర్యం ఉంది, తర్వాత చెప్తాను నేను మీకు.
నాకు అది అర్థం అవ్వలేదు, ఆయన థర్స్ట్ అన్న మాట కూడా నాకు అర్థం అవ్వలేదు. మామూలుగా ఏంటంటే నేను ఏదైనా ఇంగ్లీష్ సినిమాలు చూస్తున్నాను.
కాకపోతే అందరు అనుకుంటారు అది శారీరకమైన దాహం అనుకుంటారు. ఆయన నీటిని ద్రాక్షరసంగా మార్చిన తండ్రి, అంత అద్భుత కార్యాలు చేశారు ఆయన. బండ నుండి మధుర జలాలను కురిపించిన మహోన్నతుడు, ఆయనకి దాహం ఏంటి అని అనిపిస్తుంది.
అవునవును
కానీ ఆయన కలిగి ఉన్న దాహం ఏంటంటే, నేను వచ్చాను, నా పని పూర్తి చేశాను, నేను తిరిగి వెళ్తున్నాను, ఇప్పుడు నా యందు విశ్వాసం ఉంచిన నువ్వు నా కార్యాన్ని సంపూర్తి చేయాలి. ఆయన తర్వాత కూడా జనరేషన్స్ ఉన్నారు కదా, మరి వాళ్ళకి ఆయన నడకని, ఆయన నడవడిని, ఆయన మార్గాన్ని ఎవరు బోధిస్తారు?
అవునవును కరెక్ట్.
అప్పుడు ఆయనతో కలిసి ఆయన విశ్వాసంలో ఆయనతో పాటు నడిచిన ఆ శిష్యులతో ఆయన చెప్తున్నాడు అనమాట, నేను దాహం కలిగి ఉన్నాను నశించిపోతున్న ఆత్మల కోసం, ఇప్పుడు వీరిని నువ్వు నడిపించు అనేసి ఆ బాధ్యత వాళ్ళకి అప్పగిస్తారనమాట. అది వాళ్ళకి కాదు, ఈరోజు చూసిన మన అందరికీ కూడా అనమాట.
నాకు అది ఎవ్వరు చెప్పకపోయినా నాకు అర్థమైంది మేఘన.
మీకు అర్థమైంది అన్నారు.
నాకు ఇంగ్లీష్ రాదు కదా, మామూలుగా ఏంటంటే పక్కన వాళ్ళని అడుగుతాను, ఆయన ఏమంటున్నారని అడుగుతా.
అవును, ఎస్,
నాకు అలా అడగకుండా అలా నోరు కళ్ళు వదిలేసి ఉండిపోయాను. అడగడానికి కూడా నాకు నా నోరు ఎండిపోయింది, ఆయన మంచినీళ్ళు తాగితే బాగుండనే ఫీలింగ్ వచ్చేసింది, అలా ఉండిపోయాను అంతే కదలకుండా. కళ్ళల్లో నీళ్ళు కూడా ఇక్కడ వరకు వచ్చి ఆగిపోయినాయి, బయటకు రాలేదు, అక్కడ ఆగిపోయినాయి. ఇలా పక్కకు తిరిగి అడగడానికి కూడా సరిపోలేదు. కానీ నాకు ఏదో నువ్వు చెప్పావు చూడు ఇప్పుడు, నాకు చెప్పడం రాదు కానీ అది అర్థమైంది, ఆయన ఏం కోరుకుంటున్నారు అనేది అర్థమైంది.
అది అర్థమైంది అన్నది అర్థమైంది. మరి అది అర్థం అవడం అదే అక్క, నాకు చాలాసార్లు మీతో మాట్లాడినప్పుడు మీరు బైబిల్ చదవలేదు కానీ అందులో చదివినవన్నీ మీరు పాటించేస్తున్నారు, సో మీరే రియల్ క్రిస్టియన్ నాకంటే కూడాను.
నాకు ఎవరు చెప్పలా, నాకు ఎవ్వరు చెప్పలేదు.
You are a true Christian. So మీరు ఇందాక నన్ను మాట అడిగారు, I just want to complete that. మీరు అడిగారు రికార్డ్ చేయబడిందా యేసుప్రభు వారి జననం గురించి అన్నారు. ఆయన December 25th పుట్టారు అనేది రికార్డ్ చేయబడలేదు, కానీ ఎలా క్యాల్కులేట్ చేశారు అంటే ఆయన యూదులలో పుట్టాడనమాట. సో యూదుల మతాచార ప్రకారం ఏంటంటే పుట్టిన శిశువుకి, మగ శిశువుకి 8వ దినాన సున్నతి అంటే సర్కంసెషన్ అంటాం కదా, సున్నతి చేయిస్తారు.
అవును,
అప్పుడు వాళ్ళు మందిరానికి వెళ్ళి అక్కడ సర్కంసెషన్ చేసినప్పుడు ఆ సర్కంసెషన్ చేసిన ఆ డేట్ని రికార్డ్ చేశారు. ఆ డేట్ రికార్డ్ చేయబడింది.
ఓకే ఓకే.
సో అక్కడి నుంచి ఆ డేట్ ఏమైంది, Jan 1. అక్కడి నుంచి మనం వెనక్కి క్యాల్కులేట్ చేసుకుంటూ వస్తే ఫస్ట్ డే, ఆ 8th day నుంచి ఫస్ట్ డే, డిసెంబర్ 25గా క్యాల్కులేట్ చేయబడింది.
ఓకే, అలా వచ్చిందా?
ఆ విధంగా ఆయన డిసెంబర్ 20, చాలామంది అంటారు మీ యేసుప్రభు 25th పుట్టాడు, డిసెంబర్ అని ఏంటి లెక్క అని అంటే, సున్నతి డేట్ రికార్డ్ చేయబడింది దాన్ని బట్టి క్యాల్కులేట్ చేస్తే డిసెంబర్ 25 ఆయన బర్త్డేగా వచ్చింది. అయితే ఇంకోటి అడిగారు, క్రిస్మస్ థీమ్ ఏంటి అని అడిగారు అనమాట. చాలామంది అక్క అది ఒక మిత్, ఆ మిస్కన్సెప్షన్ ఈరోజు నిజంగా బ్రేక్ చేయాలనిపిస్తుంది. క్రిస్మస్ అంటే డెకరేషన్స్, క్రిస్మస్ అంటే కేక్లు, క్రిస్మస్ అంటే కోక్లు, క్రిస్మస్ అంటే రోజ్ కుక్లు, క్రిస్మస్ అంటే వైన్, మళ్ళీ వైన్ అంటే ఆల్కహాలిక్ స్పిరిటెడ్ వైన్ అనుకుంటారు.
వైన్,
But that's very wrong. Wine అంటే ఇక్కడ స్వచ్ఛమైన ద్రాక్షారసం.
ద్రాక్షరసం.
So what is the theme of Christmas అంటే కేకులు, కోకులు, వైన్లు, లేకపోతే స్నాక్స్, డెకరేషన్స్ ఇవి కాదు. క్రిస్మస్ అంటే it's all about, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను, అది మీకు పాపం తెలియదు కాబట్టి తెలుసుకున్న తర్వాత, అది చిన్నప్పుడు
మాకేంటంటే కేక్లే. మాకు క్రిస్మస్ అంటే కేక్లు. రాను రాను క్రిస్మస్ కేకులు కాదు, ఆయన మనకి జీవితాన్ని ఎలా పరిశోధించాలి, ఎలా ఆనందంగా గడపాలి, ఎలా పక్కన వాళ్ళకి సాయం చేయాలి, ఎలా వాళ్ళ బాధను అర్థం చేసుకోవాలి అనేది Christmas అనేది రాను రాను నాకు ఎవరు చెప్పకుండా అర్థమైంది.
యా అని అర్థమైంది. అదే yeah exactly that is what is Christmas. Yes. అయితే
నాకు ఎవరు చెప్పలా, ఎవరు చెప్పలేదు.
అది మీరు ధన్యులు అక్క, ఎందుకంటే
నాకు ఎవరైనా చెప్పినా ఇప్పటివరకు ఏం అర్థం అవ్వలేదు.
తెలుసుకొని నేర్చుకుని వాడికంటే ఏమీ ఎక్స్పీరియన్స్ చేయకుండానే మీరు తెలుసుకున్నారు, మీరు ధన్యులు.
ఎలా అంటే మేఘన, సపోజ్ ఎవరైనా అడిగాను అనుకో, అసలు ఫస్ట్ నాకు అడగడం రాదు, వాళ్ళు చెప్పింది నాకు ఎప్పుడు అర్థం అవ్వలేదు.
చూసి నమ్మడం కంటే చూడకుండా నమ్మినవాడు ధన్యుడు.
పైగా వాళ్ళు ఎంతసేపు ఏంటంటే అదేంటి క్రిస్టియన్గా కన్వర్ట్ అవ్వాలి అనే ఆలోచన తప్ప అసలు ఎందుకు కన్వర్ట్ అవ్వాలి, ఆయన ఏంటి అనేది ఎవ్వరికి ఇప్పటివరకు నాకు దొరకలేదు.
కన్వర్షన్ నేను అది చెప్తా, యా అది చెప్తా.
నాకు దొరకలేదమ్మా, నువ్వు చెప్పాకనే నాకు అర్థమైంది.
Not about conversion అంటే నువ్వు వెళ్ళిపోయి నీ వేషధారణ మార్చేసుకుని, నీ కట్టుబొట్టు మార్చేసుకుని, నీ పేరు మార్చేసుకుని, అది తప్పు. అది కన్వర్షన్. అక్కడ కావాల్సింది ప్రభు కోరుకున్నది transformation in the heart.
ఇంకొక చాలా పెద్ద doubt మేఘనా నాకు బొట్టు మీద, ఇది అయిపోయాక బొట్టు గురించి చెప్పమ్మా, అది కూడా అడగాలి నేను.
Yeah అయితే అక్క ఫస్ట్ ఇది చెప్పేస్తాను. అదే నేను అంటున్నా కదా, క్రిస్మస్ అంటే కేక్లు, కోక్లు, వైన్లు ఇది కాదు, ఎక్స్చేంజింగ్ ఆఫ్ గిఫ్ట్స్ ఇవి కాదు.
చెప్పేయమ్మా. కాదు,
Christmas is all about loving and giving, sharing and caring. Loving ఏంటంటే దేవుడు ఈ లోకాన్ని ప్రేమించి తన అద్వితీయ కుమారుడైన క్రీస్తుని మన కోసం పంపాడు, అది ప్రేమ. అంటే ఆయనకున్న అద్వితీయ కుమారుడిని, ఏకైక కుమారుడిని మనుషుల కోసం నశించిపోతుంది ఈ మానవాళి, నువ్వు వెళ్ళి రక్షించు, నీ మార్గం చూపించి అని పంపాడు, అది ప్రేమ. ఆయన పరలోక సౌధాన్ని, భాగ్యాన్ని వదిలేసి అది విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకోకుండా ఒక మానవుడిగా వచ్చి ఇక్కడ మనిషి వెళ్ళే ప్రతి సమస్యని ఆయన ఎక్స్పీరియన్స్ చేసి, కానీ పరిశుద్ధుడుగానే ఆయన పాపం అంటుకోకుండా నడిచాడు.
ఆ పరిశుద్ధుడు అనే దానికి కూడా కరెక్ట్ మీనింగ్ చెప్పాలమ్మా మేఘనా, అది ఎవరు చెప్పలేదు ఇప్పటి వరకు నాకు.
ఎక్స్పీరియన్స్ చేసి చెప్పాలి. ఎస్, మాట్లాడుకుందాం అక్క తప్పకుండా.
చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా అది.
ఎస్, ఆయన మనిషిగా మనిషి అవతారంలో వచ్చాడే కానీ పాపాన్ని అంటకుండా ఆయన పరిశుద్ధుడుగా జీవించాడు. ఆ తర్వాత తిరిగి ఆయన కేవలం అక్క ప్రభువారు గనక చనిపోయి ఉంటే మన పాపాల కోసం ఆయన్ని మనమే ఈ లోకంలో అనేక మంది మహానుభావులు ఎన్నో మహత్కరమైన కార్యాలు చేశారు, చనిపోయారు. కానీ ప్రభువుని మీరు కానీ నేను కానీ ఈరోజు మనం అందరం ఎందుకు నమ్ముతున్నాం, ఆరాధిస్తున్నాం అంటే చనిపోయింది మానవ ప్రతి పాప శాప శోకాన్ని, బాధని, రోగాన్ని, మనకి రావాల్సిన శిక్షని, మనం వెళ్ళే మనం చేసిన ప్రతి తప్పు ద్వారా మనిషికి ఒకటక్క ఈ లోకంలో లా అండ్ ఆర్డర్ ఉంది, ఒక తప్పు చేస్తే ఒక శిక్ష ఉంది. అలాగే హెవెన్కి కూడా తండ్రి అయిన దేవుడికి ఒక లా అండ్ ఆర్డర్ ఉంది. నా బిడ్డలు ఇలా బ్రతకాలి, ఇలా బ్రతకాలి. ఆ యొక్క క్రమాన్ని దాటిపోయినప్పుడు శిక్షకు అర్హులవుతాం, శాపానికి గురవుతాం. కానీ ప్రభువారు వచ్చి ఏం చేశారంటే, లేదు లేదు వారికి తెలీదు, ఆ శాపం నా మీద వెయ్యి, ఆ పాప దోష శిక్ష నేను అనుభవిస్తానని ఆ కల్వరి సిల్వలో మనిషి యొక్క పాపాన్ని, రోగాన్ని, శాపాన్ని, సమస్తాన్ని అయినా మనిషి తన ఆలోచనల ద్వారా చేసిన పాపానికి అయినా ముళ్ళ కిరీటం ధరించాడు. చేతులతో చేసిన పాపాలకి మేకులు కొట్టబడ్డాయి. కాళ్ళతో మనం నడకల ద్వారా చేసిన పాపానికి కాళ్ళకి కొట్టబడ్డాయి.
కాళ్ళకి కొట్టుబడి
పక్కల్లో చేసిన పాపానికి మరి ఆయన బల్లంతో పక్కలలో పొడవబడ్డాడంటే ప్రతి మనిషి ఏ ఏ విధంగా పాపాలు చేశాడో వాటన్నిటికీ శిక్ష ఆయన అనుభవించి ఆ కల్వరి సిల్వలో ఫినిష్ చేసేసాడంటే నీ నా శిక్ష ఆయన అనుభవించేశాడు.
ఆయన అనుభవించేశారు.
అనుభవించి ఏం చేశాడు, ఎందుకు సమాధిలోకి వెళ్ళాడు ఆయన అని అంటే ఆ శిక్ష, దోష శిక్ష, దోష ఫలితాన్ని అంతా సమాధిలో బంధించి ఆయన తిరిగి లేచాడు. దాన్ని పునరుద్ధానం అంటాం. అందుకే ఈస్టర్ పండుగ చేసుకుంటాం మనం. Why it is called Good Friday? ఆయన చచ్చిపోయాడు కదా అని అంటారు.
అవునవును.
అరే ఆయన చనిపోయేటట్టే కేవలం ఆయన చనిపోతే ఆయన నేను కొలవక్కర్లేదు, నేను ఆరాధించక్కర్లేదు, ఆయన కూడా ఇంకొక కామన్ మ్యాన్ లాగానే అంతే. కానీ ఆయన తిరిగి లేచాడు, ఆయన పునరుత్థానుడు అయ్యాడు. కాబట్టి నీ నా విశ్వాసము మరణాన్ని జయించిన ఆ క్రీస్తు మీద పెట్టుకున్నాం. ఆయన ఏ విధంగా అయితే మరణాన్ని జయించి లేచాడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిని, అదే మళ్ళీ చెప్తున్నా, irrespective of caste, creed and religion, he has done this కార్యం ఫర్ మీ అని నమ్మిన ప్రతి ఒక్కడు కూడా ఆయనలాగా జీవిస్తాడు. నిత్య జీవం, ఎటర్నల్ లైఫ్ అన్నమాట.
ఇప్పుడు నా గ్రేట్ సక్సెస్ చెప్పనా?
యా,
Vijayaism సక్సెస్. ఫస్ట్ రాముని ఒప్పించాం.
అవును
రాము అంటే తనే అన్నాడు, నేను వెళ్ళి రాముని అడిగితే రాము మరి నేను అడిగానని ఒప్పుకుంటాడా లేకపోతే నాకు నచ్చుతుందా నేను ఒక ఆలోచనలో ఉండగానే తనే చెప్పేశాడు. సెకండ్ ఏంటంటే అదే జేడి చక్రవర్తి రాముతో చేసింది. తర్వాత ఈ క్రిస్మస్ రోజు ఈ ట్రీ నీ చేతులతో చేసాం. ఇప్పుడు ఇక్కడ క్రిస్మస్ రోజు ఎవరిల్లు వదిలేసి ఎవరు వస్తారమ్మా? నీ ఇంట్లో సెలబ్రేషన్స్ అవుతూ ఉంటాయి కదా, నువ్వు వచ్చావు నా కోసం, వచ్చి కూర్చున్నావు, వచ్చి కూర్చుని నువ్వు ప్రభు ఏంటి అనేది ఇవాళ చెప్పడం అనేది ఎంత అదృష్టం మేఘన అసలు.
అవును. But this is the real celebration అక్క.
ప్రభు అది కూడా ప్రభు ఆశ.
అది ఆయన ఏర్పాటే ఇది కూడా.
ఆయన ఏం తీసుకొచ్చారంటే వాళ్ళు మళ్ళీ ప్రభువే, అందుకే ఫీమేల్ అన్నాను.
అదే ఇప్పుడు అనుకున్నాం కదక్క, Christmas is all about loving and giving, sharing and caring.
ఇదంతా ఎందుకు జరిగింది?
ఈ షేరింగ్ అండ్ కేరింగ్.
ఇదంతా నా నమ్మకంతో అయింది.
మీ నమ్మకమే, అవును.
అసలు నేను అడగకూడదు కదా ఇవాళ. నేనేమన్నాను, మేఘనా వాళ్ళు క్రిస్మస్ కదమ్మా, ఏదో నేను ముందే అడగాలి లేదా తర్వాత అడగాలి. ఈ రోజు నిన్ను పిలిచి ఇక్కడ నిన్ను కూర్చోబెట్టి ఇవన్నీ అడగడం అనేది, కానీ నాకు అలా అనిపించలేదు. ఏంటో అడగచ్చు అనిపించింది.
ఇది ఆయన చిత్తం, ఇది ఆయన సమయం, ఇది ఆయన ఏర్పాటు.
ఎందుకు అడగచ్చు అనుకున్నానంటే ప్రభువుకు సంబంధించిన రోజుగా నాకు కరెక్ట్గా తెలియదు క్రిస్మస్ అంటే ఏంటో. ప్రభువుకు సంబంధించిన రోజు మేఘన ఒక్కతే కరెక్ట్గా చెప్పగలుగుతుంది, ఇంకెవ్వరూ నాకు ఈ రోజే తెలుసుకోవాలని అనిపించింది.